హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ముందుగా ఈరోజు వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా చాలా ఒక అద్భుతమైన వీడియో అండి. ఎందుకంటే చాలామందికి యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో. ఎంతోమంది నన్ను అడుగుతున్నారు, మాకు చాలా అప్పులు ఉన్నాయి, అవి అర్జెంటుగా తీరాలి, అర్జెంటుగా మాకు ఇంత ఇన్కమ్ అన్నది కావాలి, ఇంత అమౌంట్ అనేది కావాలి, దానికి తగ్గట్టుగా ఏదైనా ఒక వీడియో అప్లోడ్ చేయండి అంటూ చాలామంది అడిగారండి. ఈరోజు ఇలాంటి వాటన్నింటినీ కూడా సాల్వ్ చేసేటటువంటి ఒక ఏంజల్ నెంబర్ చెప్పబోతున్నా అండి. ఎంతటి అద్భుతమైన ఏంజల్ నెంబర్ ఇది అంటే విన్నాక మీకే అర్థమవుతుంది. ఎంత డబ్బు కావాలో మనసులో అనుకొని ఈ నెంబర్ని ఎనిమిది సార్లు మనసులో అనుకుని మీ కోరికను ఎనిమిది సార్లు చెప్పుకుంటే అక్షరాల ఎనిమిది లక్షలు ఎనిమిది గంటల్లో మీ అకౌంట్లో పడతాయండి. ఇది నిజం. ఇది ఒక ఏంజల్కి సంబంధించినటువంటి నెంబర్, ఒక ఏంజల్ నెంబర్కి సంబంధించినటువంటిది. ఈరోజు ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ గురించి చెప్పబోతున్నాను. ఈ లక్కీ నెంబర్, ఈ ఏంజల్ నెంబర్ ఎంతోమంది జీవితాలను మార్చేసింది, ఎంతోమంది జీవితాల్లో మిరాకిల్స్ చేసింది. దీన్ని నమ్మి గనక చేస్తే రేపటి రోజున మీరు కుబేరులవటం ఖాయం. ఏంటి ఇదంతా నిజమా, ఇదంతా ఎలా సాధ్యం అంటే ఖచ్చితంగా సాధ్యం అవుతుందండి. మనము నమ్మి చేస్తే ఎంతటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేసుకోవచ్చు. అది మన చేతుల్లో ఉంది. నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. ఆ ఫ్యామిలీలో ఆయనకి ఉన్నట్టుండి సడన్గా ఆరోగ్యం అన్నది పాడైపోయింది. ఎన్నో చోట్ల తిరిగారు, ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎన్నో స్కానింగ్లు, టెస్ట్లు అన్నీ అయ్యాయి. కానీ ఏమీ లేదంటారు. ఆయన చూస్తే మంచానికే అతుక్కుపోయి ఉన్నారు. దాదాపు ఒక మూడు నెలలుగా అలా బెడ్ మీదే ఉన్నారండి. ఆవిడ ఎంత బాధపడింది అంటే నిజానికి ఆమె బాధ చూసి నాకు బాధ అనిపించింది. ఇక నేను చెప్పాను, లేదండి ఇట్లా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి ఇక్కడ ఆ గురూజీని మాట్లాడి చూడండి, ఏదైనా పరిష్కారం ఇస్తారేమో అని చెప్పి చెప్పానండి. ఆవిడ నా దగ్గర నెంబర్ తీసుకుని గురూజీకి కాల్ చేశారు. నిజానికి గురూజీ గారు చేసిన ఆ పూజల వల్ల ఆయన వన్ వీక్లోనే కోలుకున్నారండి. ఆయన మెల్లిమెల్లిగా లేచి నడవటం అన్నది మొదలుపెట్టారు. ఆమె ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంది అంటే చాలా చాలా thanks అండి, నిజంగా గురువు గారికైతే నేను చాలా రుణపడి ఉంటా, ఈరోజు నా జీవితంలో సంతోషం వచ్చింది అంటూ ఎంతో హ్యాపీగా చెప్పిందండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవనివ్వండి, ఫోను ద్వారానే పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగాయన్నా, నరదృష్టి, నరఘోష అన్నా, లేదంటే చెడు వ్యసనాలకు బానిసలు అయి ఉన్నా, ప్రతి ఒక్క ప్రాబ్లంకి నండి మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్ని ప్రాబ్లమ్స్కి చక్కగా చెక్ పెట్టగలరు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో నమ్మి గురూజీకి కాల్ చేయండి. ఆయన ఇచ్చే పరిష్కారాల వల్ల మీ హ్యాపీనెస్ తర్వాత మీరే నాతో షేర్ చేసుకుంటారు. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు ముందుగా ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే మొదలు పెట్టేద్దాం. నమ్మి చేస్తే ఈ నెంబర్ అనేది ఎనిమిది గంటల్లో ఎనిమిది లక్షలు మీ అకౌంట్లో పడే విధంగా చేస్తుంది. ఇక్కడ అపనమ్మకంతోనో అయోమయంతోనో గందరగోళమైన మనసుతోనో చేస్తే అస్సలు వర్కౌట్ అవ్వదండి, రిజల్ట్ అన్నది రాదు. ముందుగా మీరు ఈ టెక్నిక్ని ట్రై చేసే ముందు మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఒక రెండు నిమిషాలు మెడిటేషన్ చేయండి. అప్పుడు మనసు అన్నది ఒక ప్రశాంతత స్థితికి చేరుకుంటుంది. అప్పుడు చెయ్యండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నది మీకు వస్తుంది. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి, ఈరోజు ఈ గంట ఈ నిమిషం డబ్బు లేకపోతే పని జరగదు. ఏది ఏమైనా ఈరోజు ఇంత అమౌంట్ అన్నది చేతికి అంది తీరాల్సిందే, లేకపోతే సమస్యల్లో పడిపోతాం అని అనుకునే సమయంలో అది పిల్లలకు ఫీజు కట్టే విషయం అవ్వచ్చు, లేదా ఎవరికైనా ఎమర్జెన్సీగా డబ్బులు ఇవ్వాల్సిన అత్యవసర పరిస్థితి అవ్వచ్చు, లేదు పిల్ల పెళ్లి కోసం అవ్వచ్చు, లేదా ఏదైనా బిజినెస్ పనికి అవ్వచ్చు, ఎవరైనా అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నప్పుడు అవ్వచ్చు, లేదా ఏదైనా కొనుక్కుని ఉంటారు, భూమి కానీ పొలం కానీ ఇల్లు కానీ కారు కానీ ఇలా ఏదో ఒకటి కొన్నారు, ఫలానా డేట్కి మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను అని మాట ఇచ్చేశారు. ఇక అనుకున్న సమయానికి డబ్బు మీకు అడ్జస్ట్ అవ్వలేదు, వారేమో మీకు ఒత్తిడి పెడుతున్నారు. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో మీకు ఎంత డబ్బు కావాలో మనసులో ఒక్కసారి ఫిక్స్ అవ్వండి, ఎంత అమౌంట్ అన్నది ఫిక్స్ అవ్వండి. అప్పుడు ప్రశాంతమైన మనసుతో ఈ టెక్నిక్ గనక చేశారు అంటే మీకు కావాల్సిన రావాల్సిన డబ్బు అన్నది ఏదో ఒక రూపంలో ఎనిమిది గంటల్లో మీ అకౌంట్లో పడుతుందండి, లేదా మీ చేతికి అందుతుంది. అంతటి అద్భుతమైన టెక్నిక్ ఏంటంటే ఇది ట్రిపుల్ ఎయిట్ టెక్నిక్. ఈ ఎయిట్ నెంబర్ని పడుకోబెట్టి చూసామంటే అది ఇన్ఫినిటీ సింబల్ అవుతుందండి. ఈ ఇన్ఫినిటీ అంటే విశ్వం, అనంత విశ్వానికి ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి నెంబర్తో ఈ టెక్నిక్ అన్నది ఇక్కడ మీరు చేస్తున్నారు కాబట్టి ఈజీగా మనీ మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. మీరు మనీని అట్రాక్ట్ చెయ్యటం కాదు, మనీనే మీ వైపు అట్రాక్ట్ అవుతుంది, మీ దగ్గరికి రావాలని తహతహలాడుతుంది. ఇంకా మీరు ఏం చెయ్యాలి అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, దాని మీద గ్రీన్ కలర్ పెన్తో ట్రిపుల్ ఎయిట్ అని మూడు ఎనిమిదిలు పెద్దగా వేయండి, రాయండి.
అలా రాశాక ఆ నెంబర్ని ఎనిమిది సార్లు చెప్పండి. ఇప్పుడు ఈ క్షణం మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో, ఎంత డబ్బు అయితే కావాలని మీరు కోరుకుంటున్నారో ఆ కోరికని దాన్ని ఎనిమిది సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకునేటప్పుడు ఎలా చెప్పుకోవాలి అంటే, మీ కుడి చేతిని మీ గుండె మీద ఉంచి మీ కోరికను ఎనిమిది సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకుని ఆల్రెడీ జరిగిపోయింది, అది జరిగినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి యూనివర్స్కి thanks చెప్పండి. Thank you universe, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నా, ఈరోజు నువ్వు నా కోరిక తీర్చావు, నాకు ఇంత అమౌంట్ అందేలా చేశావు, లేదు నాకు ఈ కోరిక తీర్చావు. ఇక్కడ మీకు ఎంత అమౌంట్ కావాలి అన్నది ముందుగానే మీరు మనసులో ఫిక్స్ అయిపోయి అప్పుడు కోరుకోండి. ఈ ట్రిపుల్ ఎయిట్ నెంబర్ ఏంటి అంటే, ఈ నెంబర్ కానీ మీకు పదే పదే కనిపిస్తూ ఉంది అంటే, ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో అయినా కూడా ఈ నెంబర్ మీకు పదే పదే కనిపిస్తూ ఉంది అంటే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. మీకు ఏంజల్స్ సంకేతాలు అందిస్తున్నాయి, త్వరలో మీరు అదృష్టవంతులు కాబోతున్నారు, వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు అని అలా ఆ త్రిబుల్ ఎయిట్ నెంబర్ అయితే మీకు పదే పదే కనిపిస్తూ ఉంటుంది. అది నెంబర్ ఎయిట్, ఒక ఒక ఎయిట్ అయినా కానీ ట్రిపుల్ ఎయిట్ అయినా కానీ ఏదైనా కనిపించనివ్వండి. అలా ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడే మీరు మీ కుడి చేతిని మీ గుండె మీద ఉంచుకుని ఎనిమిది సార్లు మీ కోరికను మీరు చెప్పుకోండి. ఎనిమిది గంటల్లో మీ కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుంది. ఇక ఈ వైట్ పేపర్ మీద ఈ ట్రిపుల్ ఎయిట్ని రాశారు కదా, అది ఎప్పుడు మీ కంటికి కనపడేలా పెట్టుకోండి. ఆ నెంబర్ని చూస్తూ ఆ నెంబర్ని పదే పదే మనసులో చెప్పుకోండి. నిజంగా మిరాకిల్స్ అన్నవి జరుగుతాయండి. మీకు ఏదో ఒక విధంగా కోరినంత డబ్బు అందుతుంది. మీకు ఈ సమయంలో డబ్బు ఒక్కటే కాదండి, ఏదైనా కూడా మీరు కోరుకోవచ్చు. నమ్మకంతో చేస్తే బెస్ట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీరు ఒక జాబ్ కోసం చేసుకోవచ్చు, ఒక పెళ్లి కోసం చెయ్యొచ్చు, కోరుకున్న వ్యక్తి కోసం చెయ్యొచ్చు, ఎడ్యుకేషన్ కోసం చెయ్యొచ్చు, మంచి సీట్ కోసం చెయ్యొచ్చు, ప్రమోషన్ కోసం చెయ్యొచ్చు, హెల్త్ పరంగా చెయ్యొచ్చు, రావాల్సిన వాటి కోసం చెయ్యొచ్చు. ఏదైనా అవనివ్వండి, ప్రతి ఒక్కదానికి కూడా మీరు చెయ్యొచ్చు. ఈ ఎయిట్ నెంబర్ కనపడ్డా, ఈ ట్రిపుల్ ఎయిట్ నెంబర్ కనపడ్డా మీ కుడి చేతిని మీ గుండె మీద ఉంచుకుని మీ కోరికను ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఖచ్చితంగా ఎనిమిది గంటల్లో అది జరిగి తీరుతుంది. జరిగి జరగటానికి కూడా మీకు దారులు అన్నవి కనబడతాయి. ఏదో ఒక విధంగా మీకు హెల్ప్ అవుతుంది, ఎవరో ఒకరు వచ్చి హెల్ప్ చేస్తారు. ఇక దీనికి నో రూల్స్ అండి. మీరు ఎప్పుడు, ఏ రోజు, ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు చూసాము ఇప్పుడే చేస్తామంటే ఇప్పుడే కూడా చేసుకోవచ్చు.
ఇక ఎటువంటి రూల్స్ కూడా దీనికి ఏవీ లేవు. మీరు కనుక మనసులో ఉన్న గజిబిజినంతా తీసి పక్కన పెట్టేసి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు చేస్తే, మీరు ఫీల్ అయితే నాకు నేను కోరిన డబ్బుని ఈ విశ్వం నాకు అందించింది, దానివల్ల నేను హ్యాపీగా ఉన్నా అంటూ మీ మనసు లోతుల్లో నుంచి మీ హ్యాపీనెస్ అనేది మీకు రావాలి. అలా వచ్చి మీరు యూనివర్స్కి మీరు thanks చెప్పాలి. అప్పుడు ఖచ్చితంగా యూనివర్స్ అన్నది మీకు హెల్ప్ చేస్తుంది. ఎవరి ద్వారానూ ఒకరి ద్వారా వారంతట వారే వచ్చి ఎందుకు అలా ఉన్నారు, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా, నాతో చెప్పు, నా వల్ల అయ్యే ఇదైతే నేను చేస్తాను, హెల్ప్ అయితే నేను చేస్తాను అంటూ వాళ్ళే మిమ్మల్ని అడిగేలా చేస్తుంది యూనివర్స్ అన్నది, మీరు నమ్మితే కనుక. ఇక I hope ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.